ముగ్గురు పిల్లలలో ఎవరు అత్యంతగా అమ్మని ప్రేమిస్తున్నారు అన్న విషయం తెలుసుకోవడానికి అమ్మ ఒక పరీక్ష పెట్టింది. తనకు తానుగా అంత్యక్రియలు నిర్వహించుకుంది. వీళ్ళమ్మ చనిపోయిందని వీళ్ళు చాలా గట్టిగా ఏడుస్తూ ఉంటారు. అప్పుడే ఒక ఆంటీ వీళ్ళమ్మ వస్తువులని తెస్తుంది. ముగ్గురు పిల్లలు ఏడవడం ఆపేసి ఆ బ్రీఫ్ కేస్ లోపల ఇన్సూరెన్స్ డబ్బులు ఉంటాయని దానిని తీసుకోవడానికి ఎగబడతారు. బ్రీఫ్ కేస్ ని తెరిచిన తర్వాత దాని లోపల పనికిరాని వస్తువులు ఉండడం చూసి వీళ్ళు చాలా డల్ అయిపోతారు. ముగ్గురు పిల్లలు తమ తల్లి ఇంకా ఏమైనా దాపెట్టిందా అని అడుగుతారు. వీళ్ళు తమ తల్లి పైన చాలా కోప్పడతారు. ఈమె చనిపోతూ మా కోసం ఒక్క రూపాయి కూడా దాచిపెట్టలేదని. సడన్ గా అప్పుడే ఆంటీ వీళ్ళ అమ్మ యొక్క పురాతనమైన వస్తువుని చూపిస్తుంది. ఇది చూసిన వెంటనే వీళ్ళు ముగ్గురు దానిని తీసుకోవడానికి కొట్లాడుతూ ఉంటారు. సడన్ గా అప్పుడే కాలు డబ్బాకి తగలడంతో ఆ డబ్బా లోపల ఉన్న డబ్బులన్నీ బయటపడతాయి. వీళ్ళు ముగ్గురు ఆ డబ్బులని చూసి వీళ్ళ కళ్ళు చెదిరిపోతాయి. ఇంకా దానిని తీసుకోవడానికి ముందుకు వెళ్తారు. సడన్ గా అప్పుడే వడ్డీ వ్యాపారస్తుడు కిమ్ లోపలికొస్తాడు. రే, నువ్వు మా దగ్గర అప్పుగా తీసుకున్న $2000 ఇవ్వు అని డిమాండ్ చేస్తాడు. రెండవ తమ్ముడు ఇలా చెప్తాడు, ఇతనికి మాకు ఎటువంటి సంబంధం లేదు, ఇతన్ని తీసుకుని వెళ్ళండి అని. రౌడీగాళ్ళు అతన్ని తీసుకుని వెళ్లే సమయంలో సడన్ గా అప్పుడే పెద్ద సోదరుడు పక్కనే ఉన్న ఒక కర్రని తీసుకొని ఒక షాకింగ్ విషయాన్ని చెప్తాడు. రే, ఎవ్వరికి ఈ విషయం తెలియదు, మన ముగ్గురికి ఒక అక్క ఉంది అని. నేను 30 సంవత్సరాల కిందట ఆమెను కోల్పోయాను, కానీ ఆమె ఎక్కడ ఉందో నాకొక్కనికే తెలుసు. కానీ నేను మన తల్లి నుంచి రహస్యంగా దాచాను. సడన్ గా అప్పుడే అక్కడికి అమ్మ లోపలికి వచ్చేస్తుంది. వీళ్ళ మాటలు విని అమ్మ చాలా బాధపడుతుంది. వీళ్ళు అమ్మని చూసి షాక్ అయిపోతారు. ఏందిరా అమ్మ చనిపోయింది కదా, ఈమె దయ్యమై వచ్చిందా అని అమ్మ వీళ్ళపైన చాలా కోపడుతుంది. నేను అస్సలు ఇది ఊహించలేదు, మీరు నన్ను అస్సలు ప్రేమించడం లేదు, నా డబ్బులని ప్రేమిస్తున్నారు అని. ముగ్గురు పిల్లలు అమ్మ ముందర మోకరిల్లి క్షమాపణ అడుగుతారు, అమ్మ మమ్మల్ని క్షమించండి అమ్మా అని. కానీ ఇక్కడ అమ్మ మనసు విరిగిపోయి ఉంటుంది. దీంతో ఈమె ఇక్కడ నుంచి వెళ్ళిపోతుంది.